ఎవడు రేడు కొత్తగా పేరు చెప్పాడు, ATM చట్నీ అంటున్నాడు, ఏందానే? అయితే రండి చూపించేస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నానండి, కొద్దిగా మెంతులు, తర్వాత పచ్చెనపప్పు. ఇది మామూలుగా ఏంటంటే ఎనీ ఫంక్షన్స్ క్యాటరింగ్ వాళ్ళు విపరీతంగా చేస్తారండి దీన్ని. చాలా సులువుగా తొందరగా అయిపోతుంది, అందుకనండి చాలా రుచిగా కూడా ఉంటుంది. ATM అంటే ఏం లేదండి, ఆల్ టైప్ మిక్సింగ్ చట్నీ అంటారండి దీన్ని. మినప్పప్పు అన్నీ ద్వారగా వేపుకోండి, ఎక్కువ ఏం పడలేదు. ఎండుమిరపకాయలు వేసానండి. మళ్ళీ పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కొద్దిగా వేసానండి ఎండుమిరపకాయలు. ఇది ఆల్రెడీ ఒక వంద మందికి సరిపోయే చట్నీ అండి ఇది. మీకు వడలోకి కానీ అన్నంలోకి కానీ నంచుకోవడానికి పెరుగన్నంలోకి కానీ దేనికైనా కాంబినేషన్ మాత్రం అదిరిపోద్దండి ఇది. కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఇవన్నీ మగ్గాలండి. చాలా సులభం అండి చేసుకోవడం, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తర్వాత ఉడకబెట్టిన టమాటాలండి, ఆ గుజ్జులాగా వేసాను, అవి కూడా వేసాను, ఎందుకంటే తొందరగా అయిపోతుందని. తర్వాత నెక్స్ట్ అల్లం ముక్కలు వేస్తామండి. మీరు ఎవరు అసలు మామూలుగా సాల్ట్ కూడా వేస్తున్నాను, తగినంత చూసి వేసుకోండి మీరు సాల్ట్. తర్వాత అయినా కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అల్లము సాల్ట్ రెండు కలిపి వేసాను. ఇవి బాగా మగ్గాలండి, ఒక ఇంచుమించు ఏడు ఎనిమిది నిమిషాలు పడుతుందండి మగ్గడము. మగ్గిన తర్వాత చూడండి ఎలా ఉందో, ఈ కలర్కి వచ్చేస్తాయి. చల్లారిన తర్వాత మీరు గ్రైండర్ అయితే గ్రైండర్కి, లేదంటే మిక్సీకి అయితే మిక్సీకి వేసుకోండి. రెడీ అయిపోయిందండి. ఈ లోపల వేరే చిన్న బాండలు పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ ఎక్కువ పడుతుందండి ఇది. పోపులన్నీ వేసుకొని తిరగమాత పెట్టుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగ బ్యాళ్ళు, మినపబ్యాళ్ళు అన్నీ కలిపి పోపు పెట్టానండి. తర్వాత కరివేపాకు కూడా వేస్తాను. కొద్దిగా చూసేదానికి అపీరెన్స్ అలా కారంగా తక్కువ అనిపిస్తే మీరు ఎండుమిర్చి చేసుకోండి, లేదంటే గార్నిష్కి చూసేదానికైనా బాగుంటుంది. పెద్ద కారమే ఉండదండి, చూసేదానికి పచ్చిమిరపకాయల పచ్చడి టైప్లోనే ఉంటుంది, కానీ అంత ఘాటు ఉండదు ఇది. టేస్ట్ మాత్రం పప్పులు పప్పులు టేస్ట్ వస్తుంది, అన్నీ వస్తాయండి దీంట్లో. ఇప్పుడు కరివేపాకు వేసుకొని దించి, ఈ ఆయిల్ ఉందబ్బా అంత వేస్తున్నారు అనుకుంటున్నారేమో, ఈ ఆయిల్ మొత్తం తాగేస్తుందండి. చూడండి వేస్తున్నాను, పైన అంత ఉంటుంది ఆయిల్, కానీ ఇది కలిపెడితే మాత్రం తీసేసుకుంటుందండి మొత్తం ఆయిల్ ఇది. చూడండి ఎంత ఉందో పైన. ఇప్పుడు లాస్ట్ మొత్తం కలిపెట్టేటప్పుడు చూడండి అసలు ఆయిలే కనబడదు మీకు. ఇది మీకు టిఫిన్స్లోకి కానీ లేదంటే వేడి వేడి అన్నంలో కొంచెం ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తినండి, అదిరిపోతుంది. దీనికి మించిన టేస్ట్ ఏమి ఉండదు. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, thank you.